పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రఫీ సతీమణి మారెడ్డి లతారెడ్డి జెడ్పీటీసీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేసిన లతారెడ్డితో పాటు ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి టీడీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు మాట్లాడుతూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనలో ప్రజలు విసిగెత్తారని విమర్శించారు సౌండ్ ల్యాండ్ మద్యం మాఫియాలు జగన్ హయాంలో పెళ్లుబీకి పోయారని ఆరోపించారు జెడ్పీటీసీ మహేశ్వర్ రెడ్డి మృతి చెందడంతో ఉప ఎన్నిక జరుగుతున్న నేపథ్యంలో టీడీపీ అధిష్టానం లతారెడ్డిని అభ్యర్థిగా ఎంపిక చేస్తుంది ప్రజలు ఈసారి మార్పు కోరుకుంటున్నారని టీడీపీ నేతలు దిగుమ వ్యక్తం చేస్తారు అందరికీ నమస్కారం పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల వరకు మా కూటం ప్రభుత్వం అమలు చేసింది దీపం పథకం కింద మూ మూడు సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు కూడా కూటమి ప్రభుత్వం అమలు చేసింది అలాగే తల్లికి వందనం కింద జగన్లాగా కాకుండా పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా కూటమి ప్రభుత్వం అమలు చేసింది ఆ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఆగస్టు పదహైదు నుంచి అమలులోకి వస్తుంది ఇలాంటి మంచి పథకాలన్నీ మా కూటమి ప్రభుత్వం అందే అందజేసినందువల్ల మా పులివెందుల ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని ఆదరిస్తారని ఆశిస్తున్నాను ఇంకా పులివెందులు అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా అది అందులో మండలంలో ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి దగ్గర దగ్గర వచ్చిన పరిస్థితి కూడా అలాంటి చోట నిలబడేటప్పుడు ఏమో అనిపిలేదు మా కూటమి ప్రభుత్వము ఇన్ఛార్జి గారి ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటాం గెలిపే లక్ష్యం తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు పులివెందుల జెడ్పీటీసీ అభ్యర్థిగా మారెడ్డి లతారెడ్డి గారిని పార్టీ నిర్ణయించడమైంది ఈ ఉప ఎన్నికల్లో పోటీ చేయాల్సిన అవసరం ఉంది రాష్ట్ర వ్యాప్తంగా గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అరాచకాలు అవినీతి మద్యం కుంభకోణాలు ఇసుక కుంభకోణాలు భూ కుంభకోణాలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పులివెందు నియోజకవర్గంలోనే అత్యంత హయ్యెస్ట్ అరాచకాలు జరిగినాయి ఇంకా రాష్ట్రంలో ఒకసారి లెక్క చూస్తే పట్టదు ఈ మధ్య నోట్ల కుంభకోణాలని చూసినాం ఇంకా ఎన్ని కుంభకోణాలు వెలుగులోకి వస్తాయో తెలియదు తెలుగుదేశం పార్టీ ఈరోజు పులివెందల్లో మారెడ్డి లతమ్మ గారు ఖచ్చితంగా జయకేతనం ఎగరవేయబోతున్నారు పన్నెండవ తేదీ జరగబోయే ఎన్నికల్లో ఇది పార్టీ నిర్ణయం ఖచ్చితంగా పులివెందల జెడ్పీటీసీ ఇది ఒక బై ఎలక్షన్ వచ్చింది ఈ బై ఎలక్షన్ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో చేసిన అవినీతిని ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ దీంట్లో ఎటువంటి అనుమానం లేదు ఇది పార్టీ నిర్ణయం నిన్న పులివెందల్లా ఎమ్మెల్సీ గోపాల్ రెడ్డి గారు అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవితమ్మ గారు ఇన్ఛార్జ్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ రవీంద్రనాథ్ రెడ్డి గారు పార్టీ జిల్లా పార్టీ అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడ పరిస్థితులన్నీ కూడా అధిష్టానానికి నివేదించిన తర్వాత పార్టీ పోటీ చేయాలని ఆదేశాలు ఇచ్చింది పోటీ చేస్తున్నాం ఖచ్చితంగా గెలిచి తీరుతాం దీంట్లో అనుమానం లేదు పులివెందల్లో ఏదైతే వాళ్ళు అరాచకం చేశారో ఆ అరాచకాలన్నీ కూడా పులివెందల ప్రజలకు తెలియాలని చెప్పి ఈ పోటీ చేస్తున్నాం భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ పులివెందల్లో అన్ని మున్సిపల్